Hello my dear beautiful people, మేము రీసెంట్గా ఒక షార్ట్ ట్రిప్కి వెళ్ళాము. ఆ ప్లేస్ నేమ్ డెత్ వ్యాలీ, కాలిఫోర్నియాలో ఉంటుంది. ఆ ప్లేస్కి వెళ్ళే దారిలో విజిటర్ సెంటర్ అని ఆ, ఒకటి కనిపించింది అనమాట. షార్ట్ మీ మ్యూజియం లాగా అనిపించింది. అండ్ ఇందులో ఓల్డ్ ఏజ్ టైమ్స్లో వాళ్ళు యూస్ చేసే థింగ్స్ అండ్ అక్కడ ఆ ప్లేస్కి రిలేటెడ్ యానిమల్స్, వాటి రియల్ యానిమల్స్, వాటి స్కిన్, వాటి స్కల్ అవన్నీ కూడా ఎగ్జిబిట్ చేశారు. అండ్ ఇక్కడ మ్యాప్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మనం ఏదైనా ప్లేస్కి విజిట్ చేసేటప్పుడు ఆ ఏ ఏ ప్లేసెస్ నుంచి వెళ్ళొచ్చు ఆ ప్లేస్కి అండ్ ఏ ఏ స్పాట్స్ కవర్ చేయాలి ఇంపార్టెంట్వి అండ్ వాటి హిస్టరీ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఉంటుందన్నమాట. చాలా యూస్ఫుల్గా అనిపిస్తుంది. మనం ఎవరి హెల్ప్ తీసుకోకుండా అవన్నీ యూస్ చేసి మనం ఈజీగా ఆ ప్లేస్కి రీచ్ అవ్వచ్చు అండ్ అనుకున్నవన్నీ కవర్ చేయొచ్చు. ఇలా Visitor Centers నేను చాలా ప్లేసెస్లో చూశాను. చాలా బాగా మెయింటైన్ చేస్తారు ఇక్కడ, చాలా యూస్ఫుల్. అండ్ ఆ ప్లేస్ రిలేటెడ్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో నేను మీకు షేర్ చేస్తాను. Thanks for watching and please subscribe.